ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం, చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగుదినం. ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం, చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగుదినం. క్రీస్తు జననం ఎంతో మధురం, లోకాన పర్వదినం, ఈనాటి క్రీస్తు శకం. ఆహా ఓహో ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం, చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగుదినం. రోగులకే వైద్యునిగా, పాపులకే విమోచనగా, రోగులకే వైద్యునిగా, పాపులకే విమోచనగా, క్రయధనమును చెల్లించుటకు, విడుదలను ప్రకటించుటకు, క్రయధనమును చెల్లించుటకు, విడుదలను ప్రకటించుటకు, అవనిలో వెలసెను బాలునిగా, పరవశించెను జగమంతా. క్రీస్తు జననం ఎంతో మధురం, లోకాన పర్వదినం, ఈనాటి క్రీస్తు శకం. ఆహా ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం. చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగుదినం. నలిగిన వారిని బలపరచుటకు, చెరనున్న వారికి విడుదలను. నలిగిన వారిని బలపరచుటకు, చెరనున్న వారికి విడుదలను. దుఃఖించు వారిని ఓదార్చుటకు, ఉల్లాస వస్త్రమునిచ్చుటకు. దుఃఖించు వారిని ఓదార్చుటకు, ఉల్లాస వస్త్రమునిచ్చుటకు. అవనిలో వెలసెను బాలునిగా, పరవశించెను జగమంతా. క్రీస్తు జననం ఎంతో మధురం, లోకాన పర్వదినం. ఈనాటి క్రీస్తు శకం. ఆహా, ఓహో, ఆహా, ఓ, ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం. చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగుదినం. క్రీస్తు జననం ఎంతో మధురం, లోకాన పర్వదినం. ఈనాటి క్రీస్తు శకం. ఆహా, ఓహో, ఆహా, ఓ, ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం. చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగుదినం. ఈనాడే క్రీస్తు జననం లోకాన పర్వదినం.
దినం. చీకటిని పారద్రోలే క్రిస్మస్ వెలుగు దినం.
అంటే ఆ క్రిస్మస్ సందడి ఉన్నట్టు కనిపించదు కదండి. అనేక సందర్భాలు మనం చూస్తూ ఉంటాం. జ్ఞానులు కూడా దూరము నుండి ప్రయాసపడొచ్చారు. ఏమండి, యేసుక్రీస్తు ప్రభు పశువుల పాకలో ఉన్నప్పుడు రాలేదు జ్ఞానులు, ఒక ఇంటిలో ఉన్నప్పుడు వచ్చారు. కొన్ని వందల కిలోమీటర్లు ప్రయాణం చేసి తూర్పు దేశం నుండి వారు వచ్చి ఏమండి హేరోదుకి ఆ వార్తను తెలియజేసి ప్రభువు దగ్గరకు వచ్చి ఆయన్ను పూజించి కానుకలు సమర్పించి ఇదిగో మరి ఒక త్రోవను వాళ్ళు తిరిగి వెళ్ళిపోయారు. దేవునికి స్తోత్రం. ఈ క్రిస్మస్ ఆనందం సంతోషాన్ని పొందుకోవటానికి ఆ జ్ఞానులు తెచ్చినటువంటి ఆ అర్పణలో బంగారం అంట వారు పోషించబడటానికి వారికి ఎంతగానో ఉపయోగించబడిందంట. హల్లెలూయా చెప్తా. తర్వాత ఇంకా ముఖ్యమైనటువంటి పాత్ర ఎవరిదంటే దేవదూతలు. పరలోక సైన్య సమూహము దిగివచ్చి సర్వోన్నతమైన స్థలములలో దేవునికి మహిమ, ఏమంటే తనకిష్టులైన వారికి భూమి మీద సమాధానం అని చెప్పి పరలోక సైన్యము దిగివచ్చి, దేవదూతలు దిగివచ్చి ఆ వార్తల్ని, ఆ సమాచారాన్ని అనేకులకు తెలియజేసేవారు. ఏమండి, ఈ క్రిస్మస్లో వారు కూడా పాలిభాగస్తులయ్యారు. ఏమండి, ఇంకొక పార్ట్ ఉంది, ఎవరండి? తార, నక్షత్రం. ఆ నక్షత్రము ఆయన పుట్టినప్పుడు ఆ నక్షత్రము ఏమండి ఆకాశంలో కనబడి తూర్పు దేశపు జ్ఞానులను అక్కడికి తీసుకుని వచ్చింది. ఇక్కడ నక్షత్రము, గొల్లలు, జ్ఞానులు, యోసేపు, మరియా, మరి బాప్తిసమిచ్చి యోహాను, ఆయన తల్లిదండ్రులు, కుమారుడు, తండ్రి, వీరందరూ కలిసి చేసినటువంటి, అందరూ చేసినటువంటి ఈ ప్రణాళిక, ఈ త్యాగమే మనం ఈ రోజున మనం సంతోషంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం చెప్తాం. జరుపుకోవటానికి చాలా సందడిగా మనం ఉంది. మన క్రిస్మస్ అనగానే ఏంటండి? క్రిస్మస్ అనగానే ఏంటమ్మా చెప్పండి? ఇల్లు చక్కగా శుభ్రం చేసుకుంటాం, ఏమండి, పెయింట్లు వేసుకుంటాం, స్టార్స్, లైటింగు, షాపింగు, ఇంకేంటి పిండి వంటలు, బంధువులు, ఓరకే క్యాండిల్ పట్టుకుని రావటమే అంతే. ఇంకేమైనా ఉందండి? అదంతా కూడా మనకు సంతోషాన్ని కలిగించేదే. కానీ దీనిలో ఏమంటే దీనిలో బాప్తీసం ఇచ్చి యోహానులాగా హతసాక్షి అవ్వాల్సిన పని లేదు, దరిద్రులుగా భూమి మీద పడుకోవాల్సిన పని లేదు, గర్భము ధరించవలసిన పని లేదు, ఏమంటే వార్తలను ప్రకటించాల్సిన పని లేదు. మనమందరము సంతోషంగా మనం జరుపుకుంటున్నామంటే ఈ రోజున వారు పడినటువంటి త్యాగం మనం ఎవరైనా చేస్తున్నామండి? ఎవరూ చేయట్లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ రోజున అంతేకాకుండా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీదకి ఆయన వచ్చిన తర్వాత పిల్లరా, అనేకులకు ఆయన స్థానం ఇచ్చాడు. దీనులకు, సమరయ స్త్రీ లాంటి పాపులకు దేవుడు స్థానం ఇచ్చాడు. జక్కయ్య లాంటి పాపులకు విలువనిచ్చాడు. సుంకర్లు పాపులు అనేటటువంటి వారికి విలువనిచ్చాడు. రోగులను స్వస్థపరిచాడు. దెయ్యముల చేత బాధించబడుతున్న వారిని విడుదల కలిగించాడు. బలహీనులు, ఎన్నిక లేని వారిని, విద్య లేని వారికి, అనేకులకు ఏమంటే గొప్ప స్థానం ఈరోజు కలిగింది. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. అంతకంటే ముఖ్యంగా యేసుక్రీస్తు ప్రభు వారు ఈ భూమి మీద జన్మించడం వలన ఏమంటే మనుషులందరికీ గొప్ప రక్షణ కలిగింది. నిత్య జీవమునకు పాత్రులుగా ప్రభువును మనం చేశాడు. అంత త్యాగం వారు చేయబట్టి ఈరోజు మనం అందరం కూడా కష్టపడకుండా కేవలం ఆయన నమ్ముట వలన నిత్య జీవాన్ని పొందుకుంటున్నాం, రక్షణ పొందుకుంటున్నాం. కేవలం ఆయన ప్రార్థన చేయటం వలన దెయ్యముల నుండి విడుదల పొందుకుంటున్నాం. ఏమండి, మరి సుంకరులు లాంటి పాపులు లాంటి మనకు కూడా ఇక్కడ స్థానం దక్కింది. సమరయ స్త్రీ లాంటి ఏమంటే వ్యభిచార స్త్రీ లాంటి ఏమంటే మనుషులకు కూడా ఏం దక్కిందండి? గొప్ప స్థానం అనేది మనకు దక్కింది. దేనివలనండి? ఆ రోజున వారందరూ కూడా ఏం చేయబట్టండి? త్యాగము చేయబట్టే. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. ఒక పాట పాడతాం. ఏ పాట పాడేను యేసయ్యా ఈ పుట్టిన రోజు తలచుకొని, ఏ పాట పాడేను మెస్సయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకొని, గుండెల దుఃఖము నిండిపోగా గుండె గొంతుకు పెనుగులాడగా, గుండెల దుఃఖము నిండిపోగా గుండె గొంతుక పెనుగులాడగా, ఏ పాట పాడేను యేసయ్యా నీ పుట్టిన రోజు తలుచుకొని, ఏ మాట పలికేను యేసయ్యా నీ పుట్టుక కష్టము తెలుసుకొని. కన్యమరియ గర్భవతి అయి దీనురాలై ధన్యురాలై, కన్యమరియ గర్భవతి అయి దీనురాలై ధన్యురాలై, సంకెళ్ళ కన్నీళ్ళ కత్తెరలో లోకరక్షకుని కన్న తల్లి అయి పాడేన ఈ జోల పాట క్రిస్మస్లో ఆ సిలువ పాట, ఏ పాట పాడేను యేసయ్యా ఈ పుట్టినరోజు తలుచుకొని, ఏ మాట పలికేను మెస్సయ్యా ఈ పుట్టుక కష్టము తెలుసుకొని. హల్లెలూయా. ఒక భక్తుడు ఈ పాట రాశాడు. క్రిస్మస్లో సిలువ పాట అంట. క్రిస్మస్లో ఏం పాట అంటండి? సిలువ పాట. అంటే ఏంటి? వాళ్ళు సిలువ శ్రమ మనమేమో క్రిస్మస్ అనుభవిస్తున్నాము, కానీ ఆ రోజున ఈరోజు మనం క్రిస్మస్ చేసుకోవటానికి వారు సిలువ బాధను అనుభవించారు. అంటే సిలువ వేసినంత నిందలు, అవమానాలు వారందరూ భరించారు. వారందరూ భరించబట్టే ఈ రోజున మనం క్రిస్మస్ జరుపుకుంటున్నాం. దేవునికి స్తోత్రం చెప్తాం. వారి త్యాగము, వారు చేసినటువంటి ఏమండి దేవుని కోసం పడిన నిందలు, అవమానాలు, ఇవన్నీ కూడా ఈరోజు మనం ఫ్రీగా ఉన్నాం, సంతోషంగా ఉన్నాం, సమాధానంగా ఉన్నాం. ఆయన నామములో ఏమండి నెమ్మది, స్వస్థత, ఆరోగ్యాన్ని మనం పొందుకుంటున్నాం, నిత్య జీవాన్ని మనం పొందుకుంటున్నాం. కారణం ఏంటో తెలుసా? వారందరూ చేసినటువంటి త్యాగం. క్రిస్మస్ జరుగుతుందంటే వాళ్ళము సిలువ శ్రమను అనుభవించి మనకు క్రిస్మస్ తెచ్చారు. ఈ రోజున మనం ఎలా జరుపుకుంటున్నామండి? అంటే ప్రభుకి స్థానం ఉందా క్రిస్మస్ అంటే? ఆయన లేని క్రిస్మస్ జరుపుకుంటున్నారు. యేసుక్రీస్తు ప్రభుకి స్థానం ఉందా? ఈ క్రిస్మస్ అయిపోయేదాకా ఏమండి, ఈ క్రిస్మస్ అయిపోయేదాకా ఏమి లేదండి, ప్రభువుకి స్థానం లేదు. ఏమండి, ఒక ధనవంతుని యొక్క కుమారుని యొక్క జన్మదినం జరుగుతుందంట. జన్మదినం జరుగుతుంటే ఒక పెద్ద హోటల్లో ఆ జన్మదిన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఏర్పాటు చేస్తే ఏమండి, ఈ పిల్లవాడు అక్కడ ఏడుస్తాడు, వచ్చే గెస్టులకి అడ్డంగా ఉంటాడని ఆ పిల్లవాడిని ఇంటి దగ్గర పని మనిషి దగ్గర వదిలేసి వీళ్ళు ఆ ఫంక్షన్ జరుపుకున్నారంట వెళ్ళి. అసలు పుట్టినరోజు ఎవరిది? ఆ పిల్లవాడు. ఆ పిల్లవాడిని ఎక్కడ వదిలేశారు? ఇంటి దగ్గర పని మనిషి దగ్గర వదిలేశారు. ఈరోజు క్రిస్మస్ కూడా ఎలా జరుగుతుందండి? ప్రభువుని ప్రక్కన పడేసి, ప్రార్థనలు మానేసి, ప్రార్థనలకు ఏమండి వెళ్లకుండా ఇదిగో ఈ హడావుడిలో ఉంటున్నాం. యేసుక్రీస్తు ప్రభు ఒకవేళ గనక నిజముగా ఈ టైంలో దిగి వచ్చినా సరే నువ్వు కాసేపు ప్రక్కనుండయ్యా, మేము పండగ చేసుకోవాలనేటటువంటి పరిస్థితిలో ఉన్నారు. తినుటకు, త్రాగుటకు, ధరించుకొనటానికే విందులు, వినోదాలు, ఏమండి అనేకమైనటువంటి లైటింగ్స్, అంటే ఇవన్నీ ఏర్పాటు చేసుకోవద్దని కాదు కానీ ఏమండి వాటికే ఎక్కువ స్థానం ఉంది. యేసుక్రీస్తు ప్రభు ఎందుకు పుట్టాడో మానవులకు తెలియటం లేదు. ఏమండి ఆయన మన కోసం మరణించి తిరిగి లేచాడని, మన కోసం జన్మించేటటువంటి ఏమంటే భావం ఎవరిలో లేదు. మారు మనసు పొందాలనేటువంటి ఆలోచన ఎవరిలో లేదు.
ఎవరిలో కూడా రక్షణ పొందాలనేటటువంటి మనసు లేదు. ఆయన పేరట అనేకమైన కార్యాలు చేసుకుంటాం, తినటము, త్రాగటము, దేవునికి దూరంగా ఉండటం, ఈ స్థితిలోనే మనం ఉన్నాం. కానీ ఏమండి, మనం ఏమాత్రము కూడా ఆయన ఉన్న క్రిస్మస్ ఈరోజు జరుపుకోవట్లేదు మనుషులు. ఏమండి, ఇంతవరకు ఎన్నో మన యొక్క జన్మలో ఎన్నో క్రిస్మస్లు అయిపోయినాయి, ఇంతవరకు మారు మనసు పొందల, రక్షణ పొందల. ప్రియమైన దేవుని బిడ్డల, దీనివలన ఏంటి ఉపయోగం? నిజమైన క్రిస్మస్ అంటే పిల్లరా మారు మనసు పొందాలి, ఆయన మనలో జన్మించాలి. నక్షత్రం ఏం చేసిందండి? అనేకులకు దారి చూపించింది. ఈ రోజున రక్షణ పొందిన ప్రతి విశ్వాసి కూడా ఒక నక్షత్రం అని దేవుని వాక్యం చెప్తుంది. అనేకులకు దారి చూపిస్తున్నామండి. మనమే విశ్వాసులమైన మనమే విశ్వాసాన్ని వదిలిపెట్టేశాం. అంటే మనం అనేకులకు దారి చూపించాల్సినటువంటి మనము ఏమంటే మనకే మళ్ళీ దారి చూపించాల్సినటువంటి పరిస్థితి ఈ భూమి మీదకి వచ్చింది. కాబట్టి ఏమంటే ఇది ఏమాత్రము కూడా నిజమైన క్రిస్మస్గా మనం జరుపుకోలేకపోతున్నాం. ఏమంటే జ్ఞానులు దూరము నుండి ప్రయాసపడి వచ్చారు. ఈ రోజున ఎవరు వస్తున్నారండి దేవుని దగ్గరకు? ప్రయాసపడి ఎవరు వస్తున్నారండి? దూరం అయితే మానేస్తారు, వాతావరణం బాగోపోతే మానేస్తారు, ఇంట్లో పరిస్థితి బాగోపోతే మానేస్తారు. ప్రయాసపడి ఎవరు వస్తున్నారండి ప్రభు దగ్గరికి? వారు దూరం ఎంత కష్టమైనా సరే వారు ప్రయాసపడి వచ్చారు. రావటమే కాకుండా ప్రభు కొరకు ఏమిచ్చారండి? అర్పణలు తీసుకొచ్చారు. దేవునికి స్తోత్రం చెప్తా. ఏమండి, నిజమైన క్రిస్మస్ అనేక ఏమంటే ప్రభువు యొక్క సన్నిధిని పోషించడానికి వారు ఇచ్చినటువంటి బంగారము ఎంతగానో ఉపయోగపడింది. క్రిస్మస్ అనగానే ఎవరికి వారే సొంతముగా వారికి ఇష్టమైన వాటి అన్నిటిని కూడా ఏమంటే వారు తెచ్చుకునేవారే. కానీ దేవుని యొక్క సన్నిధిలో ఉన్న అవసరతలు చూసేవారే ఉన్నారండి? దేవుని సన్నిధిలో ఏం కావాలి? ఇది మరి క్రిస్మస్ వచ్చింది, పోనీ క్రిస్మస్ జరుపుకుంటున్నాం, మరి ఇక్కడ ఏం అవసరతలు ఉన్నాయి ఏంటి? మరి మీ దైవజనులు ఉంటారు, మరి ఆయన ఏ అవసరతలో ఉంటారో, మీరు ఇక్కడ ఎన్నో అనేకమైనటువంటి ఉంటాయి, మరి ఇవన్నీ ఎక్కడి నుండి వస్తాయనే ఆలోచన ఉంటుందండి? ఉండదండి. ఏమండి, ఆ జ్ఞానులు దూరము నుండి వచ్చి వారు పోషించబడటానికి బంగారాన్ని ఇచ్చారు. ప్రియమైన వారలారా, వారు చేసిన త్యాగం, నువ్వేం త్యాగం చేయగలుగుతున్నావు ప్రభు కోసం? నీ కోసమే ఖర్చు పెట్టుకుంటున్నావు అంతా కూడా. ప్రభు సన్నిధి చూస్తున్నావా? ఒక పేదవాడిని చూస్తున్నావా? నీకు నీ ఇంటికి కావాల్సినటువంటి ఒక్కొక్కరు ఎన్ని జతలు కావాలంటే అన్ని జతలు వస్త్రాలు తెచ్చుకుంటున్నారు. ఏమంటే చలిలో వణికిపోయేవారు చాలామంది ఉన్నారు. వారికి ఒక దుప్పటన్నా నువ్వు కొనిపెట్టేవారు ఉన్నారు. నీ బంధువుల్లో ఏమంటే వస్త్రాలు లేని వారు ఎంతోమంది ఉన్నారు. వారికన్నా కొద్దిగన్నా సరే నువ్వు జాలి చూపిస్తున్నావా? లేదు లేదు పిల్లరా, యేసుక్రీస్తు ప్రభు చేసినటువంటి ఆ త్యాగాలు లేనటువంటి క్రిస్మస్ని ఈరోజు మనం జరుపుకుంటున్నాం. గొల్లలు ప్రచారం చేశారు. ఒక్కరోజైనా ఈ జీవితంలో ప్రభు గురించి ఒక్క మాట అన్నా, ఒక్క సాక్ష్యం అన్నా ఎప్పుడైనా చెప్పావా?
దేవదూతలు పరిచర్య చేశారు ఎంతో దేవుని సన్నిధిలో. ఏమంటే సరిగ్గా ఎప్పుడైనా నువ్వు పరిచర్య చేసేవా? ఆ రోజున వారు త్యాగం చేయబట్టి ఈ రోజున మనమందరం కూడా మనం క్షేమంగా ఉన్నాం. దేవునికి స్తోత్రం. నీవు కూడా పరిచర్య చేయాలి. ఈ క్రిస్మస్ సందర్భంగా ఏమండి, మందిరంలో ఉన్న అవసరతలన్నీ నీ ఇంటి దగ్గరేవే కాదు, వాటన్నిటిని నువ్వు చూసుకోవాలి. మరి మిగిలినటువంటి టైంలో కూడా, సంవత్సరం అంతటిలో కూడా నీవు కూడా దేవుని యొక్క పరిచర్య పట్ల భారం ఉండాలి. వారు చేసిన త్యాగాలే ఈ రోజున మన సంతోషం, సమాధానంగా ఉన్నామంటే పిల్లరా, నీ జీవిత కాలంలో ఏమంటే నువ్వు ఎప్పుడు నిజమైన క్రిస్మస్ జరుపుకుంటావు? ఎప్పుడు మారు మనసు పొందుతావు? మారు మనసు పొందినటువంటి నీవు అనేకులకు దారిని ఎప్పుడు చూపిస్తావు? ఎప్పుడు దేవుని సన్నిధి పట్ల జ్ఞానము కలిగి ఉంటావు? గొల్లల వల్లే ఎప్పుడు దేవుని యొక్క సువార్తను నువ్వు ప్రకటిస్తావు? దూతల వల్లే ఎప్పుడు నువ్వు పరిచర్య చేస్తావు? జరిపేసుకుంటున్నావు. నీవు నీ కుటుంబం ఆనందంగా ఏమంటే కనిపిస్తున్నాం, కానీ దేవుని గురించినటువంటి శ్రద్ధ లేదు, మందిరం గురించి శ్రద్ధ లేదు, పరిచర్య గురించి శ్రద్ధ లేదు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఇదిగో ఒక మాట వాస్తవం ఏంటంటే, ఆ రోజున గొర్రెపిల్లగా వచ్చాడు. ఆయన పేర చెప్పి మనమందరం ఈ పండుగలు చేసుకుంటున్నాం కదా, సంతోషంగా ఉంటున్నాం కదా. ఏమంటే ఒక రోజున కొదమసింహంలాగా రాబోతున్నాడు. రాగానే మీరు ఎవరందరూ క్రిస్మస్ పండుగ ఎవరెవరు చేశారు చేతులు ఎత్తండి అంటాడా? ఏమంటే నా పేరట ఎవరెవరు ఎంతెంత ఖర్చు పెట్టారో వారందరూ నా రాజ్యంలోకి రండి అని చెప్తాడండి? చెప్పడు. ఆయన వచ్చి ఎవరు మారు మనసు పొందున్నారా, ఎవరు సిద్ధపాటు కలిగి ఉన్నారా, ఎవరు తలాంతులు సరిగా ఉపయోగించారా, ఎవరు దేవుని కోసం బ్రతికారా, వారందరినీ కూడా నిత్య జీవం అనుగ్రహించడానికి ఆయన కుమారుని పంపించింది దేనికండి? దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవం పొందటానికి కుమారుని పంపించాడు. ఈ క్రిస్మస్ మనకి ఎందుకు ఏర్పడింది తెలుసా? నిత్య జీవాన్ని పొందుకోవటానికి. ఆయన పుట్టుక గురించి నువ్వు తెలుసుకుని నువ్వు మారు మనసు పొందాలి. మారు మనసు పొందిన నీవు అనేకులకు త్రోవ చూపించాలి. ఇదిగో ఆ రోజున గొర్రెపిల్లగా వచ్చిన ఆయన, పశువుల పాకలో జన్మించినటువంటి ఆయన, ఎవరికి తెలియకుండా జన్మించినటువంటి ఆయన ఇదిగో మేఘారుడై రాబోతున్నాడు. కొదమసింహంలాగా రాకపోతున్నాడు. అందరినీ లెక్కలు అడుగుతున్నాడు. వచ్చిన తర్వాత ఎవరు బాగా పండగ చేశాడని ఎవరిని అడగడు. నువ్వు చేసినా చేయకపోయినా ఆయనకి కావాల్సింది ఏంటంటే నువ్వు పొందినటువంటి మారు మనసు, సిద్ధపాటు, పిల్లలు ఆయన కోసం చేసిన త్యాగాలు మాత్రమే లెక్కలోకి వస్తాయి. కాబట్టి పిల్లరా, క్రిస్మస్ భావాన్ని గ్రహించండి, మీరు సంతోషించండి, మీకు కావాల్సిన వాటిని తెచ్చుకోండి. కానీ ప్రభు ఎందుకు పుట్టాడు, ఆయన ప్రక్కన పడేసి చేసుకునే పండుగ కాదు మనం చేసేది.
త్యాగం లేని ఏమంటే దాని గురించి కాదు మనం చేసేది. మన వరకు మనం తిని తాగి సుఖించడానికి కాదు మనం చేసేది. మనము కూడా ఏమండి, మనము కూడా దేవుడు చేసిన త్యాగాన్ని, తండ్రి అయిన దేవుని త్యాగాన్ని, కుమారుడైన దేవుని త్యాగాన్ని, బాప్తిసం ఇచ్చి యోహాను త్యాగాన్ని, వృద్ధులైన మరి ఆయన తల్లిదండ్రుల యొక్క త్యాగాన్ని, మరియా యోసేపు యొక్క త్యాగాన్ని, దూతలు ఏమంటే జ్ఞానులు, గొల్లలు, వీరి త్యాగాలన్నిటిని గుర్తించి వాటిలో కొన్నిటినైనా మనం చేరుద్దాం. ఈ క్రిస్మస్ సందర్భంగా ఏమండి అనేకులకు దేవుని మాటలు ప్రకటించుదాం. దేవుని సేవలో మనము సహాయంగా ఉందాం. ఈ క్రిస్మస్ సందర్భంగా భేదవారిని జ్ఞాపకం చేసుకుందాం. ఈ క్రిస్మస్ సందర్భంగా మరి దేవుని యొక్క పుట్టుకను మన హృదయంలో ఉంచుకుని మనం ఆరాధన చేద్దాం. నిజమైన ఆరాధన. ఆయన లేనటువంటి క్రిస్మస్ వ్యర్థము. కాబట్టి ప్రియమైన వారలారా, త్యాగము చేయండి, ప్రభు కోసం బ్రతకండి, త్యాగం చేసే జీవితాన్ని అలవాటు చేసుకోండి. దేవుని కోసం నిందలు అవమానాలు పడి ఆయన సువార్తను ప్రకటించేటటువంటి ఏమండి అనేకుల జీవితాల్లో క్రిస్మస్ ఏమండి వెలుగును నింపేవారుగా మనం ఉండండి. అది నిజమైన క్రిస్మస్. కాబట్టి పిల్లరా, అట్టి క్రిస్మస్ మనం అందరం జరుపుకుందాం. అనేకులను జ్ఞాపకం చేసుకుందాం, దేవుని సేవను జ్ఞాపకం చేసుకుందాం, మరి దేవుని త్యాగాన్ని జ్ఞాపకం చేసుకుందాం, పేదలైన వారిని జ్ఞాపకం చేసుకుందాం. హృదయపూర్వకమైన ఏమంటే నిజమైన క్రిస్మస్, న్యాయమైన క్రిస్మస్ని మనం అందరం జరుపుకుందాం. దేవుడి మాటలు మన కొరకు దీవించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రియమైనటువంటి వారులారా, ఈ దినం ప్రభు నీతో మాట్లాడుతున్నాడు. ఎన్నో పండుగలు జరిగిపోతున్నాయి. ఇదిగో నీ జీవితంలో అయితే ఇంతవరకు మార్పు లేదు. ఇదిగో ఆయన పేరట తినటము, త్రాగటము, ధరించుకొనటము, ప్రార్థనలు మానవేయటం, దేవుని సన్నిధికి దూరంగా ఉండటమే తెలుసుకుంటున్నావు. దేవుని సన్నిధిలో ఎంతో పరిచర్య ఉంది, ఎన్నో అవసరతలు ఉన్నాయి, అది తెలుసుకోలేకపోతున్నావు. దేవుడు చేసిన త్యాగాన్ని తెలుసుకోలేకపోతున్నావు. ఆయన లేని క్రిస్మస్ నువ్వు జరుపుకుంటున్నావు. నీ హృదయంలో ఆయన ఉండాలి తప్పకుండా. ఆయన నీలో జన్మించాడా? మారు మనసు పొందేవా? మారు మనసు పొందినటువంటి నీవు ఒక తార వలె అనేకులకు మార్గం చూపిస్తున్నావా? గొల్లల వలె అనేకులకు ప్రచురం చేయుచున్నావా? జ్ఞానుల వలె అర్పణ ఇస్తున్నావా? నీవు దూతల వలె పరిచర్య చేస్తున్నావా? ప్రభు లెక్క అడగటానికి రాబోతున్నాడమ్మా. ఎన్ని క్రిస్మస్ పండుగలు బాగా చేసేవని ఆయన అడగటానికి రావట్లేదు. ఆయన కోసం నువ్వేం చేసేవని అడగటానికి వస్తున్నాడు. కాబట్టి ఈ దినం మనల్ని సమర్పించుకుందాం, మనం సమర్పించుకుందాం. పండుగలెన్నో జరిగిపోవుచున్నవి, నీ జీవితములో మార్పు లేదు మానవా. పండుగలెన్నో గడచిపోవుచున్నవి, నీ జీవితములో మార్పు లేదు మానవా. నేడే రక్షణ దినమురా, పరుగిడిరా ఓ మానవా. నేడే రక్షణ దినమురా, పరుగిడిరా ఓ మానవా. ప్రభు యేసు చెంతకు చేరవా, ప్రభు యేసు చెంతకు చేరవా. పండుగలెన్నో గడచిపోవుచున్నవి, ఈ జీవితములో మార్పు లేదు మానవా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ఇప్పుడైనా సరే ఈ వాక్యం విన్న తర్వాత అయినా నిజమైన క్రిస్మస్ నువ్వు జరిగించు. ఆయన త్యాగాన్ని నువ్వు తెలుసుకో. నీలో ఆయన ఉండాలి. ఆయన పేరట చేసుకునేవన్నీ కూడా కరెక్ట్ కాదు. ఆయన కలిగి ఉండి చేసుకో ఏదైనా. నీ జీవితంలో నిజమైన క్రిస్మస్ నువ్వు జరుపుకోవాలి. ప్రార్థన చేసుకో. ఇప్పుడైనా సరే ఆయన కోసం త్యాగము చేయటానికి నిన్ను నువ్వు సిద్ధపరచుకోమని ఇదిగో ప్రభు పేరిట మిమ్మల్ని బ్రతిమలాడుతున్నాను. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటున్నాం. అనేకుల త్యాగమే ఈరోజు మేము సంతోషం అనుభవిస్తున్నాం. వారి త్యాగాలు ఎవరిని జ్ఞాపకం చేసుకోవట్లేదు, ఎవరం కూడా. ఆ విధంగా కష్టపడే మనసు కూడా మాకు లేదు నాయన. క్షమించు తండ్రి. దయామయుడా, ప్రేమమయుడా, దయచేసి ప్రతి ఒక్కరు నిజమైన క్రిస్మస్ చేయటానికి సహాయం చేయి. నీ ప్రేమను, త్యాగమును గుర్తించి మారు మనసు పొందని వారు పొందినట్లుగా, పొందినవారు అనేకులకు మేలుకరముగా ఉండినట్లుగా నీ కృపను దయచేయండి నాయన. తండ్రి, విత్తబడి నీ మాటలు మీరు దీవించండి. ఈ లైవ్ ప్రభా సెమీ క్రిస్మస్ని జరుపుకోవటానికి మీరు సహాయము చేసినందుకు నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లించుకుంటూ ఇంతవరకు తోడుగా ఉండి నడిపించినందుకు నీకు వందనాలు. ఈ లైవ్లో పాల్గొన్న బిడ్డలందరినీ కూడా మీరు దీవించమని, మీరు ఆశీర్వదించమని, నీ చిత్తమైతే అనేక తరుణాలు మాకు దయచేసి మీరు సహాయము చేయమని క్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్.